praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో ఉన్న ప్రసిద్ధ కట్టమైసమ్మ దేవాలయంలో ఆషాఢమాస బోనాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దేవాలయ నిర్వాహకులు ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం భక్తుల సందడి మధ్య జరిగింది.
బోనాల సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గీతాల పాటలు, నృత్యాలు, డీజే పాటలతో ఊరేగింపు కళకళలాడింది. పట్టణంలోని మహిళలు, యువతులు సాంప్రదాయ పద్ధతిలో బోనాలతో పాల్గొన్నారు. గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక ఆకర్షణగా డీజే సౌండ్స్తో నృత్యాలు, సాంప్రదాయ వేషధారణలోని భక్తులు ఊరేగింపు కనిపించింది. నారాయణఖేడ్ పట్టణంలోని ప్రధాన వీధిలో ఊరేగింపుతో భక్తి శ్రద్ధలు వెల్లివిరిశాయి. ఈ సందర్భంగా దేవాలయ నిర్వాహకులు ప్రభాకర్, దశరథ్ మాట్లాడుతూ ప్రతి ఏడాది కట్టమైసమ్మ గుడిలో ఆషాఢమాస బోనాలు ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. భక్తుల సహకారంతో ఈ ఏడాది కూడా విజయవంతంగా నిర్వహించామని పేర్కొన్నారు.
బోనం మీద ఆడింది నాగు.
DJ, DJ,
చీరలు తెచ్చి.
అందరికీ నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు మరియు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఆషాఢ మాస బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు ప్రభాకర్, నారాయణఖేడ్ పట్టణ వాసిని. గత 12 ఏళ్ళుగా శ్రీ కట్టమైసమ్మ దేవాలయం నిర్మించి 12 ఏళ్ల నుంచి ఈ ఆషాఢ మాస బోనాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు 12వ సంవత్సరము అట్టహాసంగా పోతురాజులతో మరియు మరి డీజే అండ్ డప్పు చప్పులతో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు నిర్వహించడానికి మేమందరూ సంతోషిస్తున్నాం. ఈ బోనాల ఉత్సవం ఎందుకు చేస్తున్నారంటే ఈ కాలము వాస్తవానికి వర్షాకాలంకు తగిన వాతావరణ మార్పులు అవుతుంది కాబట్టి ఈ మార్పుల అనుగుణంగా బోనాలు తీస్తే అందరూ ఆయుర ఆరోగ్యాన్ని ఉంటారని ఒక ఉద్దేశంతో బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా ఈ బోనాల పండుగ ప్రతి ఏటా బోనాల పండుగ ఈ రోజు జరుపుకుంటే అందరు ప్రజలు ఆరోగ్యాలతో ఉంటారని మేమందరూ భావిస్తూ ఈ బోనాల పండుగ సంవత్సరానికి సంవత్సరానికి భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది.
నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నారాయణఖేడ్ పట్టణంలో కట్టమైసమ్మ బోనాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వర్షాలు సకాలంలో పడి ఈ యొక్క పంటలు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా రైతులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదే రకంగా గత కొన్ని సంవత్సరాలు కూడా మనం నారాయణఖేడ్ పట్టణంలో అతిపెద్ద బోనాలు ఉన్నాయంటే కూడా కట్టమైసమ్మ బోనాలే. ఒక బోనాలు నారాయణఖేడ్ ప్రాంతంలో మారుమూల గ్రామం నుంచి చాలా గ్రామాల నుంచి కూడా పబ్లిక్ వస్తూ ఉంటారు. నారాయణఖేడ్లో సాక్షాత్ కట్టమైసమ్మ బోనాలు మన కట్టమైసమ్మ తల్లి ఆనాడు రైతులను కాపాడుతుండే ఆ యొక్క ఉద్దేశంతోనే అక్కడ ఉన్నటువంటి చెరువు వాగు దగ్గర కట్టమైసమ్మ నెలకొల్పడం జరిగింది. ఆ యొక్క కట్టమైసమ్మ బోనాలు కూడా అందరూ సుఖ సంతోషాలతో కూడా పాలనలో కావచ్చు. అలాగే ప్రాంతాల చుట్టుముట్టున్నటువంటి గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చి కూడా.